క్రికెట్ అంటే అమితమైన ఆసక్తి, అభిమానం. అయితే ఓ ప్రమాదం అతడిని దివ్యాంగుడిని చేసింది. అయినా కుంగిపోకుండా కష్టపడి చదివి ఉద్యోగం సాధించాడు. రోజులు గడుస్తున్న కొద్దీ చిన్ననాటి కల నెరవేరలేదన్న వెలితి కుదురుగా ఉండనివ్వలేదు. తనకిష్టమైన క్రికెట్పై పట్టు సాధించేందుకు సాధన చేశాడు. ఒక్కో మెట్టు ఎక్కుతూ మహారాష్ట్ర దివ్యాంగ క్రికెట్ జట్టుకు వైస్ కెప్టెన్ స్థాయికి ఎదిగాడు. ఇటీవల హైదరాబాద్లో జరిగిన రాజీవ్ గాంధీ ఛాలెంజర్ సిరీస్లో సత్తా చాటి జట్టుకు విజయాన్ని అందించాడు. భవిష్యత్తులో దివ్యాంగ టీం ఇండియాకు ఎంపిక కావడమే లక్ష్యమంటున్న నితిన్ వాబుల్ విజయ ప్రస్థానమిది.
క్రికెటర్ అవ్వాలనేది అతడి చిన్ననాటి కల. అందులో భాగంగానే రోజూ సాధన చేసేవాడు. అయితే 6 ఏళ్ల వయసులో ఓ ప్రమాదంలో అతడు ఎడమ చేతిని కోల్పోయాడు. ఆ సంఘటనతో తాను క్రికెట్ ఆడలేనేమోనని కుంగిపోయాడు. అయినా ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ప్రయాణాన్ని ప్రారంభించాడు. దివ్యాంగ క్రికెట్ జట్టులో చేరాడు. జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఆడుతూ ఫాస్ట్ బౌలింగ్తో అందర్నీ ఆశ్చర్యపరిచేవాడు. మహారాష్ట్ర దివ్యాంగ జట్టుకు వైస్ కెప్టెన్గా వ్యవహరించి విజయాన్ని అందించాడు. ప్రస్తుతం దివ్యాంగ టీమిండియాకి ఆడడమే లక్ష్యంగా సాధన చేస్తున్నాడీ యువకుడు. ఇతని పేరు నితిన్ వాబుల్. మహారాష్ట్రలోని అహల్యానగర్ జిల్లా స్వస్థలం. బడిలో ఉత్తమ విద్యార్థిగా పేరు. క్రికెట్ టీంలో ఫాస్ట్ బౌలర్. చిన్నప్పుడు ఎప్పటిలా ఓ రోజు ఇంటి ముందు క్రికెట్ ఆడుతుండగా అనుకోకుండా బావిలో పడిపోయాడు నితిన్. ఎడమ చేతికి తీవ్ర గాయం కావడంతో దాన్ని తొలగించాల్సి వచ్చింది. అయినా పట్టుదలగా చదివి ప్రభుత్వ ఉద్యోగం సాధించాడు. భార్య, పిల్లలు ఉన్నారు. అయినా జీవితంలో ఏదో వెలతి. దీంతో మరోసారి లక్ష్యం దిశగా అడుగేశాడు. క్రికెట్లో అంచెలంచెలుగా ఎదుగుతూ బౌలింగ్లో మేటిగా నిలిచాడు. ఇటీవల జరిగిన రాజీవ్ గాంధీ ఛాలెంజర్ సిరీస్లో సత్తా చాటాడు. రాజీవ్ గాంధీ ఛాలెంజర్ సిరీస్లో అద్భుతమైన బౌలింగ్తో ఆకట్టుకున్నాడీ యువ క్రికెటర్. మొదట్లో క్రికెట్ ఇక ఆడలేనేమోనన్న బాధ ఉండేదని, అయితే కోచ్ నితిన్ తనను నమ్మి క్రికెట్లో రాటుదేలేలా శిక్షణ ఇచ్చారని చెబుతున్నాడు నితిన్ వాబుల్.
बचपन से ही मुझे क्रिकेट से प्यार था और हाथ जाने के बावजूद मैंने वो छोड़ा नहीं और क्रिकेट कंटिन्यू किया। दिव्यांग होने के बाद मुझे लगा कि मैं क्रिकेट नहीं खेल पाऊंगा, लेकिन सरकारी नौकरी में होने के बावजूद उसके बाद जो क्रिकेट खेलने का मौका मुझे जहाँ जहाँ मिला वहाँ मुझे रिकॉग्नाइज किया मेरे कोच नितिन बाराते सर ने। हालांकि मुंबई में ट्रेनिंग देते हैं, लेकिन उनको लगा कि मैं क्रिकेट अच्छा खेलता हूँ, तो उन्होंने टाइम लेके मुंबई से सवळवीर लक्ष्मणी यहाँ पे आके उन्होंने मुझे ट्रेनिंग दिया और मेरा जो क्रिकेट खेलने का सपना जो अधूरा था वो वहाँ से स्टार्ट हुआ और मैं सीजन क्रिकेट खेलने लगा और वहीं से मेरा जर्नी स्टार्ट हुआ। और अभी मैं स्टेट लेवल को रिप्रेजेंट करता हूँ as a vice captain. National tournament भी लास्ट वीक खेल के आया हूँ।
మొదట్లో తనను తాను బలహీన వ్యక్తిగా చూసుకునేవాడినని క్రమంగా ఆ ఆలోచన అధిగమించానని చెబుతున్నాడు నితిన్. ప్రస్తుతం దివ్యాంగ జాతీయ స్థాయి క్రికెట్కు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ యువకుడు భవిష్యత్తులో ఇండియా జెర్సీ ధరించడమే లక్ష్యమంటున్నాడు.
आगे जाके मैं क्रिकेट में इंडियन जर्सी पहनना चाहूंगा और नेशनल लेवल तो अभी मैं रिप्रेजेंट कर रहा हूँ, तो इंडियन इंटरनेशनल मैचेस खेलने का मौका मुझे भी मिले, ये मैं पूरी तरीके से कोशिश कर रहा हूँ। इसके लिए हार्डवर्क कर रहा हूँ और नितिन बाराते सर का मुझे इसमें बहुत ज्यादा सपोर्ट मिल रहा है। बचपन में जब मेरा हाथ गया तब मैं सोचता था कि अभी डिसेबल हूँ, मुझे हाथ नहीं है, तो नॉर्मल दोस्तों में खेलते वक्त मैं खुद को कम महसूस करता था कि मेरे पास हाथ नहीं है तो सबका एबिलिटी मेरे से ज्यादा है और मैं डिसेबल होने की वजह से मैं कुछ नहीं कर पाऊंगा इन लोगों में। लेकिन मैंने शुरू रखा उनके साथ खेलना, नॉर्मल बच्चों में रहना और वो कंटिन्यू किया और मैं ओवरकम कर पाया मेरे डिसेबिलिटी के ऊपर।
ఒంటి చేతితో ఎన్ని రోజులు క్రికెట్లో రాణించగలడా అని సందేహపడ్డాడు కోచ్ నితిన్. అయితే అతడి పట్టుదల, ప్రతిభతో జాతీయ స్థాయిలో ఆడి తన సందేహాన్ని పటాపంచలు చేశాడని అంటున్నాడు కోచ్. త్వరలోనే శిష్యుడు నితిన్ దివ్యాంగ భారత్ టీంలో చోటు దక్కించుకుంటాడని ధీమా వ్యక్తం చేస్తున్నాడు.
ये मेरा पहला एक्सपीरियंस था कि जिसके पास एक ही हाथ है और मैं उसको कोचिंग कर रहा हूँ। जो वो मेरे पास आए तो वो 100% एक चैलेंजिंग था, लेकिन फिर भी मैंने तय किया कि इनको मैं कोचिंग करूंगा क्योंकि मुझे वो स्पार्क दिखा उनमें। तो वैसे हमने वो जर्नी स्टार्ट की। हर एक बैट्समैन के लिए टॉप एंड बहुत जरूरी है। मुझे हमारे लिए सबसे बड़ा चैलेंज था कि उनका टॉप एंड नहीं था और उसके बाद भी वो जिस तरीके से खेल रहे थे, जिस तरीके से एग्जीक्यूट कर रहे थे, तो हमारे पास वही एक एक तरीके हम सोच रहे थे कि टॉप एंड नहीं है तो फिर वो कैसे अंदर बैटिंग करेंगे। तो वो धीरे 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 वो जर्नी सर आगे बढ़ी और उन्होंने जो भी हार्डवर्क किया, मैंने नहीं, उन्होंने जो हार्डवर्क किया उसकी वजह से वो इंडिया ए टीम के लिए सिलेक्ट हुए। बहुत खुशी हो रही है सर कि पहली बार ऐसे हुआ है कि ये एरिया से कोई बच्चा इतने बड़े लेवल पे खेल रहा है। ये बहुत खुशी का मौका है। दूसरी बात है, मुझे ऐसे लग रहा है कि वो दिन दूर नहीं है कि जिस दिन मैं मेरे स्टूडेंट को इंडिया की जर्सी में देखूंगा।
ఆసక్తి, పట్టుదల, కఠోర సాధనలతో అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన నితిన్ వాబుల్ జీవిత ప్రయాణం చిన్న చిన్న సమస్యలకే కుంగిపోయే వారందరికీ ఆదర్శంగా నిలుస్తోంది.